ఈరోజు వచ్చేసి మనం ఉల్లి ఆకు ఫ్రై ఎలా చేస్తామో చూద్దాం. హెల్త్కు ఎంతో మంచి కర్రీ అండి ఇది, ఖచ్చితంగా తినాలి. ఉల్లి ఆకు తీసుకున్న తర్వాత ఇలా ఫ్రెష్గా కడుక్కొని మంచిగా కాడలన్నీ ఒక ముక్కలు ముక్కలుగా తరుక్కొని కాడలు పక్కకు పెట్టుకోవాలి. కాడలు ఇలా పక్కకు పెట్టుకొని తర్వాత ఆకు ఉంటుంది కదా, ఆకును మంచిగా మనం కట్ చేసుకొని మంచిగా నీట్గా కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఒక బౌల్లోకి తీసి పక్కకు ఉంచుకొని తర్వాత మన కర్రీకి సంబంధించిన ఆనియన్స్, టమాటో, పచ్చిమిర్చి మంచిగా కట్ చేసుకొని మంచిగా పక్క పెట్టుకోవాలి. పక్క పెట్టుకున్న తర్వాత మనం 2 టేబుల్ స్పూన్ తోటి ఆయిల్ తీసుకొని, కొంచెం ఆయిల్ ఎక్కువనే ఉండాలి, ఎందుకంటే ఆనియన్స్ మంచిగా ఫ్రై కావాలి, స్మెల్ రాకుండా మంచిగా ఉండడానికి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువనే పడుతుందండి. ముందుగా మనం పచ్చిమిరపకాయలు ఒక 2 కట్ చేసుకొని అందులో వేసుకోవాలి. తర్వాత వచ్చేసి జీలకర్ర యాడ్ చేసుకున్న తర్వాత కరివేపాకు రెమ్మలు, మళ్ళీ ఇవి మంచిగా ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ఏవైతే ఆనియన్స్ ఉన్నాయో మనం ఆనియన్స్ తీసుకున్నాం కదా, ఆ ఆనియన్స్ని నిలువుగా చీల్చుకొని కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఫ్రై చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ ఆనియన్స్కి టేస్ట్ అనేది కొంచెం బాగుంటుంది. ఈ ఉల్లాకుల గురించి పెద్ద సామెత ఉంది, ఏంటంటే ఉల్లి చేసిన మేలు తల్లి కూడా చేయదని అంటారు అప్పటి నుంచి. ఎందుకంటే అంత పౌష్టికమైన ఆహారాలు, అంత అన్ని కలిసిన గుణాలు ఇందులో ఉంటాయి. ఓకే, ఇప్పుడు వచ్చేసి మనం పసుపు యాడ్ చేసుకున్నాం. ఈ పసుపు యాడ్ చేసుకున్న తర్వాత మనం ఇంకోటి జింజర్ యాడ్ చేసుకోవాలి, అల్లం పేస్టు. ఈ అల్లం పేస్టు పసుపు అనేది బాగా ఫ్రై అయ్యేంత వరకు చేయాలి. పచ్చివాసన పోవాలండి. పచ్చివాసన పోయిన దాకా తర్వాత మనం ఏదైతే మన కరివేపాకు లీవ్స్ ఉన్నాయో వాటిని తీసుకోవాలి. ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుందాం. మూత పెట్టుకున్న తర్వాత ఒకసారి తీసి చూస్తే ఇప్పుడు మంచి ఈ కలర్ వచ్చిన తర్వాత మనకు ఆ ఉల్లాకును కట్ చేసిన ఉల్లాకును ఇందులో వేసుకొని బాగా ఫ్రై చేసినట్లు చేయాలి. ఫ్రై చేసినాక 2-3 మినిట్స్ సాల్ట్ వేసి మూత పెట్టండి. మూత పెట్టిన తర్వాత తీసామనుకో ఇది బాయిల్ అవుతుంది మంచిగా. ఇలా అయిన తర్వాత ఇందులో ఆయిల్ అనేది ఇట్లా కాడల నుంచి బయటకు వస్తుంది. మంచిగా ఆయిల్ కాడలు సపరేట్ సపరేట్ అయ్యేలా ఉంటాయి. ఇప్పుడు బాగా అటు ఇటు మంచిగా కలుపుకొని మనం ఏ అయితే టమాటా ముక్కలు ఉన్నాయో ఆ టమాటా ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసుకొని ఫ్రై అయ్యేటట్టు చూడాలి. మంచిగా ఫ్రై కానీ ఒక 2-3 మినిట్స్ పడుతుంది. మూత పెట్టుకొని తీసేసుకుందాం. చూడండి ఇంత మంచిగా ఫ్రై అయ్యాయి కదా. ఈ ఫ్రై అయిన వీటిని ఒకసారి మళ్ళీ కలుపుకొని ఒకసారి మళ్ళీ మూత పెట్టుకొని ఒక 2-3 మినిట్స్ తర్వాత చూద్దాం ఎంత బాగుందో చూడండి మీరు కూడా. ఇంకా ఇంకా బాయిల్ కానీ బాయిల్ అయితే మనకు ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత మనకు ఆ ఫ్లేవర్ అనేది తెలియకుండా అయిపోతుంది, ఆనియన్స్ ఫ్లేవర్. తర్వాత ఏం చేయాలంటే కారం పొడి మనకు ఎంత అయితే పడుతుందో అంత, అంటే టేస్ట్ తగ్గట్టు. నేనైతే ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకుంటాను, మీరు ఎంత వేసుకుంటారో మీ తగ్గట్టు వేసుకోండి.
మంచిగా ఆయిల్ని కాడలకు పట్టేటట్టు కలిపిన తర్వాత ఒక 2 మినిట్స్ దాకా మూత పెట్టి మళ్ళీ మంచిగా ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం వచ్చేసి ఇందులో మాత్రం వాటర్ యాడ్ చేసుకోవద్దండి. వాటర్ యాడ్ చేసుకుంటే ఈ కర్రీని మనం తినలేము. ఎందుకంటే ఉల్లికాడల కర్రీ తినాలంటే కొంచెం ఆయిల్లోనే ఫ్రై అయితే బాగుంటుంది. దీన్ని ఇప్పుడు డీప్ ఫ్రైలో కొంచెం బాగా ఒక 2-3 మినిట్స్ వరకు అయిన తర్వాత సర్వ్ చేసుకున్నాం. చూసారా, సర్వ్ చేసుకున్న తర్వాత కర్రీ కూడా ఎంత ఫ్రై ఎంత బాగుందో చూడగానే తినాలనిపిస్తుంది కదా. Please like, subscribe.
తెలుసుగా ఇక ఉల్లిగడ్డలు తింటే గడ్డపారే. మరి ఏం చూస్తారు? పోయేటప్పుడు ఒక దెబ్బేసి ఒక షేర్ చేసుకుని పోండి, ఓకేనా?